Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ప్రియులారా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమంగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పి దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము ఐదవ అధ్యాయంలో నుంచి కొన్ని వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. పదమూడవ వచనము మరియు అదేవిధంగా ఇరవై ఒకటో వచనమును ధ్యానం చేసుకుందాం. కావున నా ప్రజలు జ్ఞానము లేకయే చెరపట్టబడిపోవచ్చున్నారు, వారిలో ఘనులైన వారు నిరాహారులుగానున్నారు, సామాన్యులు దప్పిచేత జ్వరపీడితులగుదురు. పద్నాలుగు వచనం కూడా. అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరచుచున్నది. వారిలో ఘనులును సామాన్యులను ఘోష చేయువారును హర్షించువారును పడిపోదురు. ఇరవై ఒకటో వచనం. తమ దృష్టికి తాము జ్ఞానులనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులనియు తలంచుకొని వారికి శ్రమ. ప్రభునందు ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో కనుక మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నదంటే, మరి ఎవరైతే మేము జ్ఞానం గలవారమి, ఎవరైతే మేము గొప్పవారమి అని చెప్పని అనుకుంటూ ఉన్నారో వారు జ్ఞానంలో లేరు. కానీ దేవుని ప్రజలైనటువంటి వారు ఇంకా జ్ఞానము లేకుండా ఉండారు అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. మరి నేటి దినాల్లో చాలామంది నశించిపోతూ ఉన్నారు. క్రైస్తవులుగా ఉండి కూడా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేనటువంటి వారిగా అనేక మంది ఉంటూ ఉన్నారు. ఎందుకు అనంటే వారు ఏమనుకుంటున్నారంటే, మాకు అన్నీ తెలుసు, మేము భక్తిలో మేము చాలా గొప్పవారమి, మాకెవ్వరూ చెప్పవసరం లేదు, ఎవరైనా చెప్పినా కూడా మేము నమ్మవలసినటువంటి అవసరము లేదు అని చెప్పని దేవుని యొక్క వాక్యాన్ని వారు ఆధారం చేసుకోకుండా, దేవుని యొక్క వాక్యం మీద వారు లక్ష్యం ఉంచకుండా, దేవుని యొక్క వాక్యమును వారు సరి అయినటువంటి విధానములో వారు అర్థం చేసుకోకుండా వారు జ్ఞానము లేని వారిగా ఉంటున్నారు. దేవుని యొక్క వాక్యమును గూర్చినటువంటి జ్ఞానము నేటి దినాల్లో అనేక మందిలో మనలో లేకపోవటం వల్ల దేవుని యొక్క రాజ్యాన్ని మనము కోల్పోయే వారముగా ఉంటున్నాం. అటువంటి వారి గురించి పాతాళము నోరు తెరుచుకొని చూస్తూ ఉన్నదంట. ఎవరిని మృంగటానికి రెడీగా ఎదురు చూస్తూ ఉన్నది. ఆ యొక్క పాతాళములో ఘనులు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు, ఆనందపడుతూ ఉన్న ఈ లోకంలో హర్షించినటువంటి వారు ఉన్నారు, ఘోషిస్తూ ఉన్నటువంటి వారు అనేక మంది, అన్ని విధాలైనటువంటి వారు కూడా ఆ యొక్క పాతాళములో ఉంటున్నారు. వారి గురించి పాతాళము నోరు తెరుచుకుని చూస్తూ ఉన్నది అని చెప్పని దేవుని యొక్క వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉన్నది. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి, నా ప్రియమైనటువంటి సహోదరుడా, నీవు దేవుని యొక్క విషయంలో జ్ఞానము కలిగి ఉంటున్నావా, లేకపోతే అజ్ఞానిగా ఉంటున్నావా? ఒకవేళ నీవు ఇంకా జ్ఞానము లేకుండా నీకు తెలిసిన వరకే కరెక్టు అని చెప్పని ఎవరు దేవ్ మనుషులు చెప్పింది పట్టించుకోమని నేను చెప్పట్లేదు, కానీ దేవుని యొక్క వాక్యం ఏమి చెప్తుంది దాని ప్రకారం నేను జీవించాలి. దేవుని యొక్క వాక్యాన్ని నాకు అనుకూలంగా మార్చుకోవటం కాదు, కానీ నేను దేవుని యొక్క వాక్యానికి అనుకూలంగా మార్చబడాలి, ఆయన వాక్యానుసారమైనటువంటి జీవితం జీవించాలి అన్నటువంటి గొప్ప జ్ఞానము కలిగి దేవుని యొక్క వాక్యమును గొప్ప జ్ఞాన ఆత్మతో అర్థము చేసుకొని ఆయన యొక్క వాక్యానుసారముగా జీవించాలి అని చెప్పని దేవాతి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఇక్కడ ఎంతగా ఎంత దారుణమైనటువంటి విషయం అండి. ఆయన బిడ్డలైనటువంటి వారే ఆయనను గురించి జ్ఞానము లేక పాతాళంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారట. ఇది చాలా భయంకరం కదా. మరి మనం అనుకుంటూ ఉంటాం, మన మట్టుకు మనము తెలుసుకుంటే చాలు అని చెప్పని అనుకుంటాం. కొన్నిసార్లు మనకు తెలిసిందే కరెక్ట్ అని చెప్పని, మనం వెళ్తున్న పద్ధతి కరెక్టే, మనలో మార్చుకోవాల్సింది ఏమీ లేదు అని అనుకుంటూ ఉంటాం. కానీ మనము ప్రతిరోజు, ప్రతి నిత్యం, ప్రతి క్షణము కూడా మనము దేవుని ఎదుట మనం ఎంతో జాగ్రత్తగా ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. లేకపోతే పాతాళము మన గురించి నోరు తెరుచుకొని ఎదురు చూస్తూ ఉన్నదంట. మరి దేవుడిచ్చే నిత్య జీవాన్ని మనం పొందుకోవాలి అని అంటే ఆయన యొక్క వాక్యానుసారంగా మనం జీవించాలి, ఆయన యొక్క ఆజ్ఞలను మనం పాటించాలి. ఈ లోకంలో మనకి ఇంకా సమయం ఉండగానే మన జీవితం ఎప్పుడు ముగించబడుతుందో మనకు తెలియదు. ముసలి వాళ్ళం అయ్యే వరకు మనం బ్రతుకుతామో లేదో తెలియదు. మనం ఎప్పుడు ఏ మన బిడ్డలు కావచ్చు, మనము కావచ్చు, మన కుటుంబ సభ్యులు కావచ్చు, ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా వాళ్ళ జీవితాలు ముగించబడతాయో తెలియదు. కాబట్టి మనం ఇంకా సమయం ఉండగానే దేవుని యందు జ్ఞానము కలిగి నడుచుకొని ఆయన యొక్క రాజ్యాన్ని సంపాదించుకోవాలి. దేవుడు ఏదన్నా మనకి తప్పు అని చెప్పి చెప్తే దానిని మనం ఒప్పుకొని యేసయ్య సన్నిధిలో విడిచిపెట్టి ఆయన దగ్గర క్షమాపణ పొందుకున్నట్లయితే ఆయన ఎంతో ప్రేమ కలిగినటువంటి దేవుడు, ఆయన దయ కలిగినటువంటి దేవుడు. అదంతా కూడా ఈ భూమి మీద మనము జీవించినప్పుడే. అప్పుడు మాత్రం నువ్వు ఎన్నిసార్లు దేవుణ్ణి క్షమించమని అడిగినా ఆయన నిన్ను ఖచ్చితంగా క్షమిస్తాడు. ఒక్కసారి గనక నీవు చనిపోతే, నరకానికి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు దేవుణ్ణి ఎన్నిసార్లు క్షమించమని అడిగినా కానీ నీకు క్షమాపణ అంటూ ఉండదు. కాబట్టి ఈ భూమి మీద నీకు ఇంకా సమయం ఉండగానే, ఇదే నీకు రక్షణ దినం, ఇదే నీకు అనుకూలమైనటువంటి సమయము. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞానముతో చదువుకొని, ఎవరైనా వాక్యానుసారమైనటువంటి మాటలు నీకు చెప్తే వాటిని మంచిగా అంగీకరించి వాటిని పాటించటానికి వాటిని పాటిస్తూ ఆయన యొక్క అడుగు జాడలలో కనుక నీవు నడిచినట్లయితే దేవుని యొక్క రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుంటాం, చెర నుంచి మనము విడిపించబడతాం. మనము జ్ఞానులు అని చెప్పని అనుకుని మనకు మనమే శ్రమలు కొని తెచ్చుకుంటున్నాం, మనకన్నీ తెలుసు అనుకుని మనకు మనమే శ్రమలను తెచ్చుకుంటున్నాం. కాబట్టి ఆ విధంగా అనుకోక ప్రతి విషయంలో కూడా దేవుడు మనల్ని నడిపించాలని చెప్పని, దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క ఆత్మ మనల్ని నడిపించాలని మనం యేసయ్య పాదాలు పట్టుకొని అడుగుదాం. మరి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని మన ప్రభు నన్నును కూడా దేవాతి దేవుడు ఆయన యొక్క జ్ఞాన ఆత్మతో నింపి ఆయన యొక్క వాక్యమును జ్ఞానముతో అర్థము చేసుకుని దాని ప్రకారం జీవించి ఆయనకు నిత్య రాజ్యమును సంపాదించుకునే కృప ధన్యత దేవాతి దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి పెట్టునుగాక. Amen. God bless you all. Praise the Lord.